నెల్లూరు జిల్లా నూతన కలెక్టర్ గా బాధ్యతలు స్వీకరించిన ఓ ఆనంద్ని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మర్యాదపూర్వకంగా కలిశారు. శుక్రవారం ఉదయం కలెక్టరేట్ కు వెళ్లిన ప్రశాంతిరెడ్డి కలెక్టర్ కు పుష్పగుచ్చం అందించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా కోవూరు నియోజకవర్గ అభివృద్ధి అంశాలపై ఇరువురు చర్చించారు. వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి వెంట టీడీపీ నాయకులు చివుకుల కృష్ణ చైతన్య, కోడూరు కమలాకర్ రెడ్డి, బెజవాడ వంశీకృష్ణారెడ్డి, రాజగోపాల్ రెడ్డి ఉన్నారు. నెల్లూరు జిల్లా నూతన కలెక్టర్ గా బాధ్యతలు స్వీకరించిన ఓ ఆనంద్ని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మర్యాదపూర్వకంగా కలిశారు. శుక్రవారం ఉదయం కలెక్టరేట్ కు వెళ్లిన ప్రశాంతిరెడ్డి కలెక్టర్ కు పుష్పగుచ్చం అందించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా కోవూరు నియోజకవర్గ అభివృద్ధి అంశాలపై ఇరువురు చర్చించారు. వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి వెంట టీడీపీ నాయకులు చివుకుల కృష్ణ చైతన్య, కోడూరు కమలాకర్ రెడ్డి, బెజవాడ వంశీకృష్ణారెడ్డి, రాజగోపాల్ రెడ్డి ఉన్నారు.